అందరికీ నమస్తే, అందరు బాగున్నారా? మా మేనత్త చికెన్ కర్రీ కట్టెల పొయ్యి మీద ఎట్లా చేస్తుందో చూపించేసిన అబ్బా ఆల్రెడీ నేను ఆ వీడియో ఉంది, కావాలంటే చూడు రబ్బా నా ఛానల్లా. అట్లనే నలుపు ఫ్రై కూడా చేసిందన్నమాట.
మేక
రక్తము వేడి నీళ్ళల్లా ఉడికించాలబ్బా. ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించిన తర్వాత ఇట్లా గట్టిగా అయిపోతుంది అన్నమాట. దాన్ని ముక్కలు చేసుకోవాలి. అమ్మ కట్ చేస్తుంది కదా, అట్లా ముక్కలు చేయాలన్నమాట. ఇది నలుపు ఫ్రై తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. బ్లడ్ తక్కువ ఉంటుంది కదా ఆడవాళ్ళకు, వాళ్ళు కనీసం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా ఈ నలుపు ఫ్రై తినాలబ్బా.
ఇంకా
ఫ్రై చేసే ప్యాన్ పెట్టి నూనె అయితే వేసేసుకోవాలి. జర్రంతా జీలకర్ర కూడా వేయాలబ్బా. జీలకర్ర వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నూనె కొంచెం ఎక్కువనే పడుతుంది ఫ్రై చేసుకోవడానికి కదా. ఇంక ఇప్పుడు ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి చూపిస్తున్న విధంగా మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఈ నలుపు ఫ్రై తినడం వల్ల హెల్త్కి మంచిదని చెప్పినా కదా, ఇది చాలా మందికి తెలియదు అనమాట ఎట్లా వండుకుంటారు ఏందనేది. నలుపు అయితే మనము వాటర్లా ఉడికించాలన్నమాట. ఫిఫ్టీన్ మినిట్స్ ఖచ్చితంగా ఉడికించాలి. గట్టిగా అయిపోతుంది. గట్టిగా అయిపోయినాక ముక్కలు కట్ చేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట.
మేక రక్తంతో
రక్తంతో సోల్లో ఎట్లా చేస్తారో బంజారాస్ స్పెషల్ కూడా నేను వీడియో పెట్టినబ్బా ఆల్రెడీ, చూడురి మీరు కావాలంటే. అది కూడా రెసిపీ చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పటిదప్పుడు దంచిన అల్లం ఎల్లిగడ్డనైతే ఒక టీ స్పూన్ అంతా పేస్ట్ అయితే వేసేసుకోరబ్బా. వేసేసుకొని పసుపు కూడా వేసుకొని ఇట్లా చూపిస్తున్న విధంగా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఈ నలుపు ఫ్రై
ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. మా మేనత్త ఎట్లా చేస్తుందో చూపిస్తుంది అనమాట. అయితే మా అమ్మ వేరేగా చేస్తుంది అనమాట. అయితే ఈ నలుపు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోనే ఉప్పు కారం కలిపి చేస్తుంది మా అమ్మ. చాలా టేస్టీగా ఉంటుందబ్బా. అట్లా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఈ వెరైటీ కూడా ఫంక్షన్స్లల్లో ఎట్లా చేస్తారో చూపిస్తుందన్నమాట మా మేనత్త. అందుకని చెప్పేసి మీకు ఈ వీడియో చూపించాలని చెప్పి ఇది షూట్ చేసినబ్బా నేను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఈ ముక్కలు నలుపువి వేసిన తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలబ్బా. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కింద అసలు మంట లేనే లేదు. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందబ్బా. ఇట్లా డైరెక్ట్ మనం తినేయచ్చు. రైస్లకు బాగుంటుంది, చపాతీలకు బాగుంటుంది, ఎట్లయినా బాగుంటుంది అనమాట.
ఆ ముక్కలకు
కొంచెము లేయర్ అనేది ఫామ్ అయిపోవాలన్నమాట. బ్రౌనిష్ కలర్ రావాలి. అట్లా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది అద్దిరిపోతుందబ్బా. ఇంకా ఉల్లిగడ్డలు ఫ్రై చేసినాం కదా, అది అయితే తగులుతుంటే క్రంచీ క్రంచీగా ఉంటుందన్నమాట తింటుంటే. ఇంక ఇక్కడ కొంచెం కారం అయితే వేసేసుకోవాలి, తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలబ్బా. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ కూడా కొంచెమే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. అవి కూడా వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలబ్బా. మూత పెట్టేసి వదిలేసేయాలన్నమాట నిప్పుల మీద. అట్లయితే మంచిగా ఉంటుందబ్బా ఫ్రై. చూస్తున్నారు కదా, నలుపు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది అనమాట ఇంకొక ఫైవ్ మినిట్స్లో.
నలుపు
ఫ్రై ఎట్లా చేయాలనేది ఈ వీడియోలో చూసిరు కదబ్బా, మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయరి. ట్రై చేసిన తర్వాత కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయరబ్బా ఎట్లా కుదిరింది ఏందనేది కూడా. ఇట్లా మనం కొద్దిసేపు కలుపుతూనే ఉండాలన్నమాట. ఉప్పు కారం మంచిగా ముక్కలకు పట్టేసేయాలబ్బా. చూస్తున్నారు కదా, ఇంక ఇక్కడ కొంచెం గరం మసాలా అయితే చిలకరించేసింది. గరం మసాలా పౌడర్ తక్కువ వేసుకోవాలి.
పెళ్ళిళ్ళ.
ఇలా ఫంక్షన్లల్లా చేసే నలుపు ఫ్రై ఇట్లనే చేస్తారబ్బా. ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి నిప్పుల మీదనే చేస్తారనమాట. అన్నీ వండేసిన తర్వాత నిప్పుల మీద ఇట్లా ఫ్రై చేసి వదిలేస్తారనమాట. చాలా బాగుంటుందబ్బా. ఇది డైరెక్ట్గా కూడా తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నలుపు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Thanks for watching. Bye.